కార్తీక దీప సీరియల్ కార్తీక్ యాక్సిడెంట్ అయిందంటమ్మా.
అత్తయ్య గారు ఎన్నిసార్లు చెప్పాను ఆ విధవ సీరియల్స్ చూడొద్దని.
అమ్మా ఊరుకోవే, మీరు చూస్తా నేనేదో నా మనకు నేను ఏడుస్తున్నాను, నా మీద పడి ఏడుస్తారంటే వెళ్ళండి వెళ్ళండి.
అరే కొంచెం బైబిల్ చదువుకొని ప్రేయర్ చేసుకోండి అత్తయ్య గారు. ఛీ, ఎప్పుడంతే.
హలో, అయ్యో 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 ఏసయ్యా.
ప్రమీల గారు, ప్రమీల గారు,
ఎస్తేరు గారు రండి, ఎస్తేరు గారు రండి.
ఏందండి ఏడుస్తున్నారు?
ఏం లేదండి, కార్తీక దీప సీరియల్ చూస్తున్నావా? ఆ సీరియల్లో యాక్సిడెంట్ అయిందంట కార్తీక్కి.
చూస్తున్నానండి. అవునా?
నా బాణానికి నేనేదో ఏడుస్తుంటే మా కోడళ్ళు ఎటకారం చేస్తున్నారండి నా మీద.
ఈ కోడళ్ళు అందరూ అంతేనండి, మా కోడలు కూడా అంతేనండి.
మీ కోడళ్ళు కూడా అంతేనండి. ఈ కోడళ్ళు వదిలిపెట్టకూడదండి, తొక్కేయాలి.
అవునండి.
రండి.
బామ్మగారు,
ఏ కోడల పిల్ల,
అత్తయ్య గారు,
అత్త ఏడ్చి ఏడ్చి అలిసిపోయిందని కొంచెం కాపీ కొట్టండి నా మొఖన.
అత్తయ్య గారు పాలు పెడుతున్నారు, మీరు ఇప్పుడే పిలిచారు నన్ను. ఉండండి,
దీనికి పొగరండి, వీళ్ళ ఆయన దుబాయ్లో ఉన్నాడని పొగరు.
దీనికి కాఫీ పొడి కాదు కారపొడి వేసి పెట్టాలి టీ.
బామ్మగారు, బామ్మగారు, బామ్మగారు,
నీకు నేను బామనా?
మీకు కొరియర్ వచ్చిందండి.
ఏమన్నారు? నీకు నేను బామనా? ఒక నెల 2 నెలలు 3 నెలలు పెద్దండి నేను.
సారీ మేడం గారు, మేడం గారు, మేడం గారు, సారీ సారీ అండి మేడం గారు, మీకు కొరియర్ వచ్చిందండి.
రండి రండి. ఎస్తేరు గారు,
ఏందండి?
కొరేరు ఇదేదో చాలా కొరేరండి, Makeup kit.
ఏంటిదండి ఇది? ఏంటిది? అవునా?
ఏడ్చి ఏడ్చి ముఖం పాడైందని పెట్టుకున్నానండి.
చూపించండి ఒకసారి.
చెల్లి, నువ్వేమన్నా ఆర్డర్ పెట్టావా?
నాకేం తెలియదు అక్క.
మరి ఏదో ఆర్డర్ వచ్చినట్టు అడుగుదాం అత్తయ్యని. అత్తయ్య గారు ఏదో ఆర్డర్ వచ్చినట్టుంది, ఏం పెట్టారు మీరు?
అవునే,
ఏం పెట్టుకున్నారు?
Makeup kit.
ఆ చేత్తోనే మా ఇద్దరికి రెండు క్రీములు పెట్టకపోయారా?
మీకెందుకే వంటగదిలో ఏడ్చే వాళ్ళకి వెళ్ళండి.
ఈ ముసలి దానికి అన్నీ కావాలి కానీ మాకైతే ఏం అవసరంలా.
ఎస్తేరు గారు, నేనేదో ఏడ్చి ఏడ్చి నా ముఖం పాడైందని నేను మేకప్ కిట్ కొనుక్కున్నానండి. వీటికి ఎందుకండి ఎటకారాలు మా కోడళ్ళకి?
అంతేనండి, కోడలికి మనం ఏం చేసినా వెటకారంగానే ఉండిద్దండి.
ఇంకేం సంగతులు ఎస్తేరు గారు?
ఏముందండి, మా ఇంటి పక్కన
మేడం గారు, మేడం గారు, మేడం గారు, డబ్బులు
సుశీలమ్మ గారు వడ్డాణం చేయించుకుందండి.
ఏ కోడల పిల్ల?
ఇస్తే.
ఈమె ఒకతండి విశేషాలు అడిగిద్ది, అన్ని కోడల్ని టార్చర్ పెట్టిద్ది.
యేసుని యొద్దకు రమ్మని సున్నాడు.
ప్రమీలమ్మ గారు వందనాలండి.
వందనాలమ్మా.
అమ్మ, మన మందిరంలో క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నాం అమ్మా. మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడానికి వచ్చాము.
ప్రమీల గారు, క్రిస్మస్ వస్తే చాలండి మీటింగులు మీటింగులు అని పిలిచేస్తారు. ఎన్ని మీటింగుల కనుక వెళ్తాము?
అమ్మ, మీరు సంఘ పెద్ద కదమ్మా, మీరు తప్పకుండా రావాలి.
అమ్మమ్మ
సంఘ పెద్ద కదండి, మంచి వాక్యోపదేశకులు కూడా వాక్యాన్ని బోధిస్తున్నారు.
అమ్మ కూర్చోండి అమ్మ, కూర్చోండి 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 కూర్చోండి.
పర్లేదమ్మా, పర్లేదు.
పాస్టర్ గారు నిలబడకూడదు, కూర్చోండి.
కోడలు.
కోడల పిల్ల పాస్టమ్ గారు వచ్చారు.
అత్తయ్య గారు చెప్పండి.
ఇలాంటప్పుడు రారు, ఇంట్లోనే ఉంటారు.
వందనాలు పాస్టమ్మ గారు.
ఏం తింటారో ఏంటో.
వందనాలమ్మా.
ఏమంటున్నారమ్మా మీరు ఇంట్లో అంతలోనా?
వందనాలమ్మా. మన మందిరంలో క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నాము, మీరందరూ తప్పకుండా రావాలి.
తప్పకుండా వస్తామండి.
ప్రేమ విందు కూడా ఉందమ్మా.
ఇందాక మర్చిపోయానమ్మా, వందనాలమ్మా. సే ఇంతుందంట భోజనం,
సరే అత్తయ్య గారు, విన్నాను.
వంట గింట మానేయండి, వండొద్దు.
సరే అత్తయ్య గారు. సరే సరే.
సరే అమ్మ,
సరే అమ్మా, ప్రేమ విందు కూడా ఉంది, మీరందరూ తప్పకుండా రావాలి.
ప్రేమ విందంట.
సరే అత్తయ్య.
ఎస్ఆర్ గారు మీరు కూడా రండమ్మా. మా పాంప్లెట్స్ ఇచ్చారా? సరే అమ్మా, వందనాలమ్మా.
ఎస్తేరి గారు, మా కోడళ్ళకి అసలు ఏం తెలియదండి.
అత్తయ్య
ఒక్కరోజు గడిస్తే ఏదో ఉప్పు పప్పు మిగిలిపోతాయిగా, ఒట్టి తెంగరై తయారైనాయండి మాకు.
అత్తయ్య, నిన్న నేను అడిగాను వెళదామని, మీరేమో చర్చి వద్దు ఏమొద్దు అన్నారు. ఇప్పుడేమో మళ్ళీ
ప్రేమ విందుందంట, వంట గింట మానేయండి. ప్రేమ విందుందంట, వంట గింట మానేయండి.
భోజనాలు ఉంటుంటే ఊరు చివరికి కూడా పోద్ది మా అత్తయ్య.
Mike mike.
దేనమ్మా, ఇంట్లో చూస్తే ఒక చుక్క నీళ్ళు లేవు. పక్కనేంటి బామ్మగారిని అడుగుదామా? ఇస్తే తీసుకుందాం, లేకపోతే లేదు. దా వెళ్దాం. బామ్మగారండి, బామ్మగారండి.
నీకు కూడా పాపనే. ఎస్తేరి గారు, కాలం ఇలా తగలబడుతుందంటే ఏంటో అనుకున్నా.
సారీ పెద్దమ్మగారు, రెండు బిందె నీళ్ళుంటే.
పెద్దమ్మనే.
మేడం గారు ఒక బిందె నీళ్ళు వచ్చు కదండి.
ఏమన్నారమ్మా?
మేడం గారు, మేడం గారు ఒక బిందె నీళ్ళు వచ్చేది కదండి.
అందరి నెలకు చెప్పండి. నీకు ఇంకెవరికి ఇస్తానమ్మా, కానీ బోరింగ్ చెడిపోయింది.
ఏంటమ్మా బోరింగ్ చెడిపోయిందా? ఏ రోజు అని నీ బోరింగ్ బాగుందని చెడిపోవటానికమ్మా?
అమ్మా
కరెంటు ఉన్నా పనిచేయదు, కరెంట్ లేకపోయినా పనిచేయదు.
కరెంటు ఉన్నా నీళ్ళు వెళ్ళండి వెళ్ళండి,
ఏంటి నువ్వు మాకేం చెప్పక్కర్లేదులేమ్మా, మేము పక్కకి వెళ్ళి అడుక్కుంటాంలే.
ఎల్లు ఎల్లు ఎల్లు.
కానీ అమ్మా ఏ రోజు ఇచ్చింది లేదు. సరే సరే దేనమ్మా ఇట్రా.
కోళ్ళ పిల్ల
చూడు దేనమ్మా,
అత్తయ్య గారు
ఉప్మా చేసుకున్న జీడిపప్పు దంచుకోటు.
ఏంటి ముసలిది ఉంది కదా, ఏ రోజు కనీసం ఏమి లేదు కానీ కోడలేమో ఉండి ఉండి
జీడిపప్పు కాదు గన్నేరు పప్పు వేసి పెట్టాలి నీకు. ఇదిగోండి అత్తయ్య గారు.
ఎస్తేరి గారు,
పెట్టిద్ది. ముసలి దిట్టంగా కుజ్జిలో కూర్చుని ఉంది. ఏంది తిని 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 ఆ కుజ్జిలో అట్టుకుపోద్ది. ఏంది కానీ దేవుడు అనేవాడు ఉన్నాడు కదా, ఏదో ఒక రోజు ఆ కుజ్జికి అతుక్కుపోయిద్ది. అప్పుడు చుక్కలు కనపడతాయి, దేవుడి దగ్గర ప్రార్థిస్తుంది. దా మనం వెళ్దాం, మనకెందుకులే, మన పక్కన వెళ్ళి నీళ్ళు అడుక్కుందాం.
ఎస్తేరి గారు ఉప్మా తింటారా? అయినా తినొచ్చే ఉంటారులే మీరు. సరే.
లేదు లేదు. ఎస్తేరి గారు, మా పెద్ద కోళ్ళు గర్వస్తురాలండి. మా చిన్న కోళ్ళకి నోట్లో నాలుక లేదు. దాని మొగుడు దుబాయ్లో దూదమ్ముతున్నాడు, అందుకని భలే గర్వము.
నా మొగుడు సంపాదించిందంతా దాచి పెట్టుకుని బొట్లో పెట్టుకునేది మాకు ఒక రూపాయి ఇవ్వదు. అమ్మ కోడల ఓ సెల్లా నన్ను చూసి చెడిపో మాకే.
సరే అక్క.
అమ్మా చీరలమ్మా, చీరలమ్మా, చీరలు, చీరలమ్మా, చీరలు. ఇక్కడ అడగండి చీరలు ఎంత అమ్మా అని. ఇద్దరు మాట్లాడి అడగండి.
చీరలు ఎంతమ్మా?
అమ్మా ఇదేమో చందన బ్రదర్స్, ఇదేమో కంచివరం బ్రదర్స్. ఏంటి ఈ చీర అయితే మీకు మట్టికి 2250 రూపాయలు. పైన వేసుకో, బాగుంది అని పైన వేసుకో.
ఎస్తేరి గారు రండి.
అత్తయ్య గారు, అత్తయ్య గారు, ఏదో చీరలు వచ్చినట్టు మాకు కూడా తీసి ఇవ్వకూడదా పండక్కి?
ఎస్తేరి గారు, నాకు చాలా బాగుంది కదా, ఆవిడకేం బాగుంది?
బాగుందండి, మీకే బాగుంది.
బాగుంది కదా. ఏమండి ఎంతండి చీర?
చీరమ్మా 2500. చీరలు 2500 అమ్మ, 500 అమ్మ.
2000 2500. నువ్వు నష్టపోకూడదు, నేను నష్టపోకూడదు. నువ్వు మనిషివే, నేను మనిషినే. నీది డబ్బే, నాది డబ్బే. 250 ఇస్తారా?
ఏంటమ్మా?
250.
అబ్బా చాలా గొప్పగా ఇచ్చావు కదమ్మా.
నేను కాబట్టి అది అడిగా, ఇంకొకళ్ళు
ఇటు అమ్మా నా చీర నాకు ఇచ్చేమ్మా.
ఏంది లాగేసుకుంటారు?
ఈ ఏతి ఎప్పుడు కొన్నావమ్మా చీర?
125.
ఏ రోజుల్లో కొన్నావమ్మా?
ఏ రోజులు? ఈ రోజుల్లోనే
ఈ రోజుల్లోనా? నాకు ఇప్పి అమ్మా, 300 లెక్కలో సేల్స్ చేసుకుంటాను.
లేవు, అయిపోయి. లేకపోతే నేనేదో చంద్రకు పంచేదాన్ని.
చాలా చాలమ్మా అడిగావు కానీ రేటు. అమ్మా నువ్వు తీసుకోమ్మా చీర.
A few moments later.
మాకెందుకమ్మా ఈ చీరలు? మేము ఏ రోజైనా బజారు కట్టుకోపోతే.
అది కాదమ్మా, ఇప్పుడు ఆమె మీద వేసుకొని చూసి బేరమాడి వదిలేసింది కదా. ఇప్పుడు నేను పట్టుకొని వెళ్ళాను అనుకో రేపు ఎప్పుడన్నా ఏమంటుంది తెలుసా, నేను వేసుకొని వదిలేసింది తీసుకున్నట్టు. ఎందుకు ఆ పరువు తగ్గుతానో నాకు తీసుకోపో నువ్వు చీర నువ్వే.
ఓరే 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 భలే దానిలాగుందమ్మా. ఏమా కొనలేదు, కొన్న వాళ్ళని కొనలేదు. ఇదేం రాగోళ నాయన దేవుడా ప్రభువా.
పో అమ్మా పో.
అత్తయ్య ప్రేయర్కి వెళ్దాం ఉన్నారు కదా, వెళ్దాం పదండి.
ప్రేయరో దేవుని గమనుండవే.
అరే భోజనాలు మర్చిపోయారు మీరు, లేండి లేండి లేండి.
వందనాలమ్మా.
అమ్మా వందనాలమ్మా.
ఆ వందనాలు పాస్టమ్మ.
అందరూ వచ్చారమ్మా?
వచ్చామండి.
కూర్చోండి అమ్మా, అందరూ ఇటు రండి. మనం ఒక పాట పాడుకుందామమ్మా. రక్షకుండు దయించినాడు మన కొరకు, రక్షకుండు దయించినాడు.
హలో మీనా, వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా. ఇక్కడ భోజనాలు అంటే తినేసి వచ్చేస్తాం. క్యారేజీలు కూడా తెస్తున్నా, ఉండండి.
ఇప్పుడు మన మధ్యలో ఉన్నటువంటి మన సంఘ పెద్దయిన ప్రమీలమ్మ గారు ప్రార్థనతో ప్రారంభిస్తారు. కూర్చోండి అమ్మా అందరూ.
అమ్మ కళ్ళు మూసుకోండి అమ్మ, ప్రార్థన చేస్తాను. సుత్తి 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 సుస్తి సోస్త్రం సోస్త్రం, హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
అత్తయ్య గారు అత్తయ్య గారు అత్తయ్య గారు, శుతి శుతి కాదండి, స్తుతి అండి అది.
అది మీరు అలాగే చేస్తారు కదా, ప్రార్థనగా చేస్తున్నాను.
అరే స్తుతి అని చేయండి ముందు మీరు. చేయండి చేయండి.
హల్లెలూయా సుతి సుతి సుతి. యేసయ్య, కార్తీక దీపం సీరియల్ కార్తీక్ యాక్సిడెంట్ అయిందయ్యా.
అత్తయ్య అత్తయ్య సీరియల్ గురించి చేస్తున్నారు, కేక్ గురించి చేయండి ముందు.
కేక్ గురించి అయ్యా క్రిస్మస్ జరుగుతుంది తండ్రి, కేక్ కోసం ఏం జనం అందరూ వచ్చి ఉన్నారు ప్రభువా. నాకు పెద్ద మొక్క వచ్చేలాగా సహాయం దయచేయండి
అత్తయ్య అత్తయ్య కేక్ గురించి కాదు అత్తయ్య, భోజనాల గురించి కూడా చేయండి.
అయ్యా. భోజనాలు కూడా ఉన్నాయంట తండ్రి. తండ్రి నా ప్రభువా, మా పాస్టమ్మ సంఘ పెద్ద సంఘ పెద్ద వంటదే కానీ తండ్రి ఒక్క చేపకు కూడా ఎక్కువ వేది నాయన, 4 ముక్కలు ఎక్కువ వచ్చేలాగా నాకు సహాయం దయచేయండి ఏసయ్య. సమృద్ధిగా నాకు సహాయం దయచేయమని ఏసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పాస్టమ్మ గారు ఏంటి అందరు పనుకున్నారు?
అమ్మ వాళ్ళు చేయాల్సిన ప్రార్థన కూడా మీరే చేసేసారమ్మా, అందుకని వాళ్ళందరూ నిద్రపోయారు.
మరి చెప్పాలి కదా.
నేను అప్పటికీ తడుతూనే ఉన్నానమ్మా.
నువ్వమ్మా తడుతుంది, ఏసై తడుతున్నాడేమని నేను ఇంకా ముందుకు వెళ్ళిపోయానమ్మా.
అవునండి. అవునా, సరే సరే అమ్మా. అమ్మా లేవండి అమ్మా, అందరూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రియపరలోక తండ్రి యేసయ్య, ఈ రోజు నాయన క్రిస్మస్ వేడుకలు ఎంతో ఘనంగా జరిపించావయ్యా. నీ నామానికి వేలాది స్తుతులు స్తోత్రం తండ్రి. అయ్యా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి బిడ్డనైనా మీరు ఆశీర్వదించండి తండ్రి. మార్గమంతట్లోనైనా వారు వెళ్తున్నప్పుడు మీరు తోడుగా ఉండి నడిపించమని యేసయ్య అయితే పరిశుద్ధమైన నామమున అడుగుచున్నాను తండ్రి.
అత్తయ్య అత్తయ్య లేవండి.
ఆమేన్.
మా అందరూ ప్రేమ విందు స్వీకరించండి.
సరే పాస్టమ్ గారు.
ఎస్తేరు గారు భోజనాలు చాలా బాగున్నాయి కదండి,
బాగున్నాయండి.
చాలా బాగున్నాయండి.
ఎన్ని ముక్కలు వచ్చినాయండి మీకు?
ఒక్క మొక్కే వచ్చిందండి, ఎన్ని చెప్పినా 2 మొక్కలు 3 మొక్కలు వేయలేదండి వాళ్ళు.
మాత్రం బాగానే వచ్చినాయండి.
నీకు వచ్చినాయా?
వచ్చినాయండి.
నాకు రాలేదండి. అమ్మో అమ్మో ఎస్తేరు గారు ఏదో తేడా జరుగుతుందండి.
ఏమైందండి?
అమ్మో అమ్మో ఒసే కోడళ్ళు,
ఏమైంది?
అత్తయ్య గారు ఏమైంది?
అమ్మో రండి, ఏదో తేడా జరుగుతుంది నాకు.
ఏమైంది అత్తయ్య?
ఏందో మీకు అత్తయ్య
ఏమైంది?
అతుకుపోయానే,
లెగవలేకపోతుంది చూడండి.
అబ్బా ఏంటత్తయ్య లేవట్లేదు?
అతుకుపోయి. అమ్మో అమ్మో
నిన్న రాత్రి తినిందా, తెచ్చుకొని పొద్దున్న తినిందా, ఫ్రిడ్జ్లో పెట్టుకొని మధ్యాహ్నం తినిందా, ఇరకపోతే ఏమవుతుంది?
అమ్మో ఒసే కోడళ్ళు, ఆ పాషం గారు ఫోన్ చేయండి.
అత్తయ్య మీరు వద్దంట్రే, పాశం వద్ద ఏమొద్దంట్రే, కానీ పిలుస్తా ఉండండి. పాశం గారు, పాశం గారు, అత్తయ్య గారికి బాగాలేదు, ఒకసారి రండి మీరు ఇంటికి.
అమ్మో అమ్మో అమ్మ అమ్మ అమ్మ, నీళ్ళు నీళ్ళు 4 బిందెలు ఇస్తారమ్మా, ఒక్క బిందె కాదు.
ఏమ్మా?
నన్ను యావదీయండి అమ్మ, అతుకుపోయానమ్మా.
అవునమ్మా, ఇప్పుడు ఏం చేయమంటావు?
అవును రామ్మా, లేవదీయండి అమ్మ, లేకలేకపోతున్నానమ్మా.
సరేలే అమ్మా. అమ్మాయి ఇటమ్మా లేపుతాము.
అమ్మో అమ్మో
అమ్మా అమ్మా, నిన్ను ఆ దేవుడే లేపాలమ్మా.
అమ్మో వెళ్ళండి చాలు కానీ వెళ్ళండి, బాగా లేపారు.
అయ్యో ఇది బాగుందే.
అమ్మ చీరలమ్మా, అమ్మ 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 రామ్మ రామ్మ రామ్మ, ఇటు రామ్మ ఇటు.
ఏమ్మా ఏం కావాలి?
చీరలన్నీ నేనే కొంటా. కొంచెం నన్ను లేవది అమ్మ, నేను అతుకుపోయానమ్మా.
ఏం నేనా? నేను లేపుకుంటున్నా.
లేవది అమ్మ, లేవది అమ్మ, అమ్మ అమ్మ. వస్తే కోడళ్ళు పాస్టమ్ గారు ఏదే వస్తామన్నారు ఏదే.
అమ్మో అమ్మా, నేను లేపలేకపోతున్నానమ్మా, ప్రార్థన చేసుకో.
ఎల్లమ్మ చాలు కానీ వెళ్ళు.
వస్తా.
అత్తయ్య గారు ఫోన్ చేశాను, అత్తయ్య గారు వస్తున్నారు ఉండండి.
అమ్మా వందనాలమ్మా, ఎలా ఉన్నారమ్మా?
వందనాలమ్మా. ఏమున్నాం తల్లి, నేను అతుక్కుపోయానమ్మా. లేవది ఎల్లమ్మా, ఏమైందో ఏం తెలియదు తల్లి.
ఏమైందమ్మా?
రాత్రి
అత్తయ్య గారు పాశం గారు ఏం చెప్పమంటారండి, నిన్న భోజనాలు చేశారు కదా, అక్కడ తినిందిగా శుభ్రంగా, మళ్ళీ తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని పొద్దున్న తినింది, సాయంత్రం తినింది, ఇంకేమవుతుంది ఇరకపోక?
ఏం తిన్నారమ్మా?
ఏం తినలేదమ్మా, చర్చిలో భోజనం తిన్నాను.
అవునా, సరే అమ్మా, మీకోసం ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోండి.
పరిశుద్ధుడా, ప్రియ పరలోక తండ్రి యెహోవా దేవా, అయ్యా యేసయ్యా, ఈ బిడ్డ నాయన మరి ఎంతో అస్వస్థత నాయన మరి నాయన కుర్చీలో ఇరుక్కుపోయిందయ్యా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనైనా ఆ బిడ్డను లేవనెత్తండి తండ్రి. అయ్యా ఈరోజు నాయన ఆ బిడ్డనైనా ఎంతో అనారోగ్యంతో బాధపడుతుండగా మీరేనాయన ఆ బిడ్డను లేవనెత్తమని యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్. లేసాను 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 లేసాను. అమ్మ నీ ప్రార్థన లేపిందమ్మా, కాపాడిందమ్మా. అమ్మ ఇంక ప్రార్థనకు వస్తానమ్మా, వాక్యం వింటానమ్మా, నేను భోజనాలకు రానమ్మా, వాక్యం వింటానమ్మా, వస్తానమ్మా.
దేవుడి చిత్తం అమ్మ. తప్పకుండా అమ్మా, మీరు ప్రార్థనలో బలపడండి.
బుద్ధి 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 వచ్చిందమ్మా, వస్తాను వస్తాను వస్తామమ్మా.
తప్పకుండా రండమ్మా, మీ ఫ్యామిలీ మొత్తం తప్పకుండా ప్రార్థనలో ఉండండి.
భోజనాలు ఉంటాయమ్మా, వస్తామమ్మా. క్యారేజీలు కూడా తీసుకొని వస్తామమ్మా.
సరే అమ్మా.